హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి అని అయితే కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజు ఒక విలేజ్ వైపు అయితే నేను ట్రావెల్ చేస్తూ ఉన్నాను అనమాట. చాలా ప్రశాంతంగా, చాలా చక్కగా పచ్చటి ఆవరణలో ఉందైతే ఈ పల్లెటూరు మొత్తం అయితే. నేను జస్ట్ యాక్చువల్గా పల్లెటూరు విజిట్ చేసేది కూడా అందుకే.
అవి పండు తాటికాయలు కదండి, అవి కాలుస్తారా?
ఉమ్.
అలా పచ్చి తినేస్తారా?
లే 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 కాల్చి తింటారు.
ఆ.
పైపెచ్చి అయిపోయింది కదా టైము.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు తేగలేస్తున్నా.
తేగలకి వేస్తున్నారు.
ఉమ్.
ఇత్తనాలు నాటడానికి ఇత్తనాలు తీస్తున్నారా?
లే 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 తీగలు వస్తాయి, తీగలు తెలీదా?
ఉమ్. తేగలు తెలుసు, అవి పాతేనే కదా, ఇత్తనం పాతేనే వచ్చేది.
మరి అదేగా.
ఇప్పుడే పెడుతున్నారు అట్లా.
ఆ.
ఓకే ఓకే. ఆహా.
అయి.
ఆ కాకరకాయ పాదు చూడండి, ఇంటి సరిహద్దు గోడలాగా చాలా అందంగా పాకిచ్చేసుకున్నారు. నేను అడిగిన క్వశ్చన్లకైతే పాపం ఆయనకి మెంటలు వచ్చినట్టుంది, తాటికాయలు తేగలో తెలియదా అని అన్నారు ఆయన. నాకైతే నవ్వొచ్చింది. ఆ పూలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. పిల్లలైతే హ్యాపీ హ్యాపీగా ఆడుకుంటున్నారు వర్షాలు సెలవు ఇవ్వటం వల్ల. ప్రతి దొడ్డికి కూడా నిమ్మ చెట్టు, బాదం చెట్టు, దబ్బ చెట్లు ఉన్నాయండి. కట్టె పుల్లలు ఎక్కడ చూసినా కానీ వంట చేసుకోవడానికి చేయడానికి. ఇక్కడైతే నాకు ఒక మంచి ఇల్లు వాతావరణం అయితే కనిపించింది. సో సైలెంట్గా వీడియో తీసుకుంటూ అయితే లోపలికి ఎంటర్ అయ్యాను. ఇంకా చిన్న పూరిల్లు కానీ ఎక్సలెంట్ వాతావరణం అనమాట. చుట్టూ నిజంగా అంటే పల్లెటూర్లు అంటే యాక్చువల్గా అలానే ఉంటాయి. సో నాకు అలాంటి అట్మాస్ఫియర్స్ ఇష్టం. సో జనరల్గా అయితే విజిట్ చేసి వెళ్ళి అలా వాళ్ళని పలకరించి హాయ్ చెప్తూ ఉంటూ ఉంటాను అనమాట. బాగా నచ్చింది నాకైతే.
మీ ఇల్లేనమ్మా?
ఆ, మా ఇల్లే.
ఉమ్. మీ మనవడా?
ఉమ్.
ఏం చేస్తారమ్మా మీరు?
కూలి పనులే.
ఉహుం. చదువుకున్నావమ్మా? స్కూల్కి వెళ్తున్నావా?
ఇంక రెండు వెళ్తలే.
మూడో సంవత్సరమా?
ఇంక మూడు రాలే.
మీ దొడ్డేనా ఇదంతా? బాగుంది చక్కగా కోళ్ళు అవన్నీ.
పల్లెటూరులో దొడ్లు బాగు చేసుకోవడానికే బోల్డ్ టైం పట్టిద్దండి.
అవునా?
అబ్బా ఎంత కానీ ఎక్సలెంట్ కదండి. Thank you for watch it.
ఎంత చక్కగా ఉంది.
Please మీరు కూడా చూడండి.